ఓం శ్రీ సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. బాబా భక్తులందరికీ నమస్కారం. సాయి బంధువులందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని ఆ సాయినాథుని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబా గారైతే ఒక చక్కటి సందేశాన్ని అయితే పంపించారు ఫ్రెండ్స్. అదేమిటో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, బాబా పంపించిన సందేశం వినే ముందు నాది ఒక చిన్న విన్నపం. సాయి వాక్కు ఛానల్ని ఆదరిస్తున్న సాయి బంధువులందరికీ పేరు పేరున ధన్యవాదములు. నేను పెట్టేటువంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సాయి బంధువులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా నామాన్ని మనసులో స్మరించుకుంటూ బాబా చెప్పే సందేశాన్నైతే వినండి ఫ్రెండ్స్. బిడ్డ, కోటిలో ఒక్కరికి మాత్రం దక్కే ఈ అదృష్టయోగం నీకు కలగబోతుంది నాయన. అశ్రద్ధ చేయకుండా నేను చెప్పే ఈ మాటలను శ్రద్ధగా విను బిడ్డ. ఎంతో కాలంగా నువ్వు విపరీతమైన కష్టాలు అనుభవిస్తూ ఉన్నావు కదా. ఎంత ప్రయత్నించినా కూడా అవి తొలగే మార్గం మాత్రం కనపడడం లేదు. అవును కదా నాయన, నిజమే కదా బిడ్డ. సంపాదన కోసం వెళ్ళే ఏ దారైనా సరే అనుకున్న ఆదాయం రావడం లేదు. నేను చూస్తూనే ఉన్నాను నాయన. నీ చెడు రోజులు ఎలా నిర్మూలించాలని నేను చెయ్యని ప్రయత్నం అంటూ ఏదీ లేదు నాయనా. కానీ ఈరోజు ఒక దారి కనపడింది. నువ్వు ఈ మార్గంలో నడిస్తే నీ కష్టాలు ఒక మాసంలో తొలగిపోయి నువ్వు నీ కుటుంబానికి మంచి జరగాలి అని అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది నాయన. ఇకపై ఎప్పుడూ నీ జీవితంలో సమస్య అనేదే రాదు. అయితే ఈ పరిష్కారం నేను ఎందుకు చెబుతున్నానో తెలుసా బిడ్డ? ఏది కలిసి రాకపోయినా పట్టు వదలకుండా ప్రయత్నిస్తూనే ఉన్నావు కదా. భగవంతుడా, నాకు తోడు ఉండి ముందుకు నడుపు అని కోరావు తప్ప ఏ రోజు నన్ను నిందించలేదు. ఎల్లప్పుడూ నన్నే తలుచుకోవడం, పనిలో శ్రమించడం, ఇదే నువ్వు సత్ నిత్యం చేసేది నాయన. నువ్వు ఎంతో గుణవంతురాలివి, ఎంతో అదృష్టవంతురాలవి కూడా బిడ్డ. నీ అంత అదృష్టవంతుడు ప్రపంచంలో ఎక్కడా ఉండడని నేను చెబుతున్నాను. ఎవరినీ కూడా ఎప్పుడూ దూషించవు, ఎంతో ఓర్పుతో ఉంటావు బిడ్డ. అందుకే నీకు ఇది చెబుతున్నాను నాయన. ఇన్ని సంవత్సరాలు బాధపడ్డ నీకు ఒక్క నెల రోజుల కాలం పెద్ద విషయమేమీ కాదు కదా.
నువ్వు ఇలా చెయ్యి. ప్రతిరోజు కాకులకి ఒక బెల్లం ముక్క పెట్టు నాయనా. నువ్వు చేయవలసింది ఇదే. మనస్ఫూర్తిగా నా యొక్క నామస్మరణ చేసుకుంటే కనుక నెల రోజులు గడిచేలోపు నీ పరిస్థితి చక్కబడుతుంది. నమ్మి చేసుకో బిడ్డ. దేనికైనా నమ్మకం అనేది చాలా ముఖ్యం. అంతా శుభమే జరుగుతుంది బిడ్డ. నీ సంకల్పాన్ని నెరవేరాలని నీకు నా ఆశీస్సులు అందిస్తున్నాను. నేను చెప్పే ఏ పరిహారమైనా నీ మంచి కొరకే అని నువ్వు ఎప్పుడూ గ్రహిస్తూనే ఉండాలి నాయనా. నమ్మకంతో చేస్తే కనుక ఖచ్చితంగా నువ్వు అనుకున్న పని నెరవేరుతుందని నీకు మాట ఇస్తున్నాను నాయనా. నమ్మకమే మనిషికి ఎంతో బలం. నమ్మకం ఉంటే కనుక ఖచ్చితంగా మన అనుకున్న కోరిక ఏదైనా సరే నెరవేరుతుంది. నా బంగారు బిడ్డ, ఓపిక పట్టడం అంటే నిన్ను చూసి నేను కూడా నేర్చుకోవాల్సిందే నాయనా. నీ జీవితంలో ఇప్పటి వరకు ఈ లోకంలో నెగ్గుకు రావడం కోసం నీవు చెయ్యని ప్రయత్నం అంటూ ఏదీ లేదు. అన్ని రకాల అన్నిటిలోనూ భయంకరమైన గడ్డు పరిస్థితులు వచ్చినప్పుడు కూడా నీ ధైర్యం చెక్కు చెదరలేదు బిడ్డ. నీకు నేను ఇప్పటి వరకు ఏ విధమైన సహాయం చెయ్యకపోయినా సరే నిరంతరం నన్నే తలుచుకుంటూ బాబా నువ్వు ఉండగా నాకు భయం లేదు అంటూ ఎల్లప్పుడూ ఏ పని చేస్తూ ఉన్నా బాబా బాబా అని నన్నే తలుచుకుంటూ ఉన్నావు. నీవు నీ కుటుంబం పస్తులు ఉన్నా సరే నాకు కనీసం మంచి నీరైనా సరే సమర్పించేవాడివి. నీకు తెలుసా నాయనా, నీకు నా రక్షణ కంటే నీ భార్య బిడ్డల తోడు అధికంగా రక్షించింది అని. వారందరూ నీకు ఎల్లప్పుడూ అనుకూలంగా ఉండడంతోనే నీవు తిరిగి ఉన్నత స్థాయికి చేరగలిగావు. పది సంవత్సరాలుగా పడిన కష్టం ఇక తొలగిపోయింది నాయనా. ఈ పోరాటంలో చాలా నష్టపోయావు కదా. నీ నుండి దూరమైన వారిని తప్ప నీవు ఏవైతే పోగొట్టుకున్నావో అన్నీ నీకు తిరిగి ఇస్తాను నాయనా. పది మందిలో ఉన్నతంగా నిలబెడతాను. నలుగురికి సహాయపడుతూ ఆదర్శవంతంగా జీవించి నీ కుటుంబం అంతటికి ఎప్పుడూ నా ఆశీస్సులు ఉంటాయి నాయనా. ఇదిగో బిడ్డ, నీ కోసం ఒక పరిహారం చెబుతున్నాను. నీ భవిష్యత్ బంగారుమయం చేసుకోవాలని ఉంటే నేను చెప్పే ఈ స్తోత్రం రోజుకు పదకొండు సార్లు పఠించు. నీవు చదివిన ప్రతిసారి ఒక శుభవార్తను అందుకుంటావు నాయనా. ఏ కోరికైనా సరే క్షణాలలో నెరవేరే అద్భుతమైన స్తోత్రం బిడ్డ.
ఇది చదివిన వారికి ఎన్నో మంచి అనుభవాలు ఎదురైనాయి. ఒక కుటుంబం విపరీతమైన అప్పుల్లో కూరుకుపోయి దారి తెలియక అయోమయ స్థితిలో ఉంటే ఒకరోజు వారికి పొరుగింటి వారు ప్రసాదంతో పాటు ఈ స్తోత్రం కూడా ఇచ్చి దాని యొక్క మహిమను తెలియచేశారు బిడ్డ. అప్పటి నుండి వీరు కూడా స్తోత్రం పఠనం చేశారు. వీరిని మోసం చేసి ధనం తీసుకున్న వారు దొరకడం, వీరి ధనం వీరికి అప్పగించడం, అప్పులన్నీ తీరిపోవడం జరిగింది నాయన. ఉద్యోగం, వ్యాపారం, పరీక్షలలో ఉత్తీర్ణత, భార్యాభర్తల మధ్య అభిమానం, ఇలా ఒకటి కాదు ఏ సమస్య అయినా సరే ఈ స్తోత్రం రోజు పదకొండు సార్లు పఠిస్తూ ఉంటే సమస్యలు మటుమాయం అవుతాయి బిడ్డ. ఆ స్తోత్రం ఏమిటో చెప్పనా నాయన? ఓం శ్రీ సాయి భగవతే నమః, ఓం శ్రీ సాయి భగవతే నమః అని ఈ స్తోత్రాన్ని కనుక మీరు పదకొండు సార్లు మీ మనస్సులో అనుకున్నా సరే, మీకు వీలైనప్పుడు, మీకు సమయం దొరికినప్పుడు ప్రశాంతంగా మీరు కళ్ళు మూసుకొని ఈ స్తోత్రాన్ని కనుక మీరు పదకొండు సార్లు చెప్పినట్లయితే మీరు ఏ కోరిక అయితే అనుకుంటున్నారో ఆ కోరిక కానీ, మీరు ఏ సమస్య నుంచి అయితే బయటపడాలని ప్రయత్నమైతే చేస్తున్నారో ఆ సమస్య నుంచి బయటపడడం జరుగుతుంది బిడ్డ. ఇది వందకు వంద శాతం జరుగుతుంది నాయన. బిడ్డ, నువ్వు తీసుకున్న ఎంచుకున్న దారి మంచిదే, కానీ కష్టతరమైనది కూడా. అయినంత మాత్రాన ఏమైంది చెప్పు? నీలో పట్టుదల ఉంటే ఏదైనా సాధించే శక్తి నీకుంది బిడ్డ. అందరికంటే భిన్నంగా మనం ఏమి చెయ్యాలని అనుకున్నా హేళన చేసేవారు వెనక్కి లాగడం అన్నది సహజమే కదా బిడ్డ. అంత మాత్రాన వెనక్కి తగ్గవద్దు. వారికి నీ విజయమే సమాధానం. నీ శక్తినంతా ఉపయోగించు, కఠిన సాధన చెయ్యి. మనలో అంతర్గత శత్రువులు ఉంటాయి బిడ్డ. అవే నిర్లక్ష్యం, బద్ధకం, అతి విశ్వాసం. వీటిని ఎన్నటికీ దరిచేరనివ్వకు. ఎంత ప్రేమతో చేస్తావో దానికి కొన్ని రెట్లు ఫలితం ఉంటుంది నాయన. గురువులు చెప్పింది దృష్టి పెట్టి నేర్చుకో, వారిని గౌరవించు నాయన. ఎల్లవేళలా నీ యొక్క లక్ష్యం వైపునే గురి ఉంచి నీ తల్లిదండ్రులు వారి శక్తి మేరకు నీకు అన్ని సదుపాయాలు కల్పిస్తున్నారు కదా, అవి వృధా చేయకు. నీ ఆత్మవిశ్వాసం దెబ్బతీసే సంఘటనలు నీకు ఎదురవుతాయి బిడ్డ.
అయినా సరే స్థిరంగా ఉండు. నీ ఆశయం దిశగా ప్రయాణించేటప్పుడు ఒక్కొక్కసారి వైఫల్యాలు ఎదురు కావచ్చు. అంత మాత్రాన వెనకడుగు వెయ్యకు నాయనా. ఈసారి ఇంకా పట్టుదలతో ప్రయత్నం చెయ్యి. విజయం నీ సొంతమవుతుంది బిడ్డ. ఎన్ని సాధనలు చేసినా ధ్యానమనే సాధన కూడా నీకు అత్యున్నత ఫలితాలు ఇస్తుంది. నేను చెబుతున్నాను కదా బిడ్డ, నువ్వు అనుకున్నది ఖచ్చితంగా సాధించే తీరుతావు. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి నాయనా. నువ్వు ఎంచుకున్న మార్గం నిన్ను ఈ ప్రపంచంలో విజేతను చేస్తుంది. ఈరోజు నీ నిర్ణయాన్ని తప్పుపట్టిన వారే రేపు నీ విజయాన్ని చూసి ఆశ్చర్యపోతారు, గొప్పగా అనుకుంటారు బిడ్డ. నువ్వు అనుకున్నది సాధించిన తర్వాత నీలాగా ప్రయత్నించే వారికి చెయ్యి అందించు, సౌకర్యాలను కల్పించు నాయన. మానవ సేవయే మాధవ సేవ అన్నది తెలుసుకో. ఇతరులకు నువ్వు చేసేది ఏదైనా సరే నాకు వచ్చి చేరుతుంది అని నువ్వు మర్చిపోవద్దు బిడ్డ. నువ్వు సంతోషంగా జీవించాలని నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయని నేను నీకు మాట ఇస్తున్నాను నాయనా. బిడ్డ, అనువుగాని వ్యాపారం చేసి మీ స్థాయికి మించి అప్పుల వలన మానసిక ఆందోళన పెరిగి అనారోగ్య సమస్యలు చుట్టుముట్టి వచ్చిన డబ్బంతా వడ్డీలకే సరిపోక అవి కట్టడానికి మరలా అప్పులు చేసి పిల్లలకు సరైన తిండి, బట్ట, చదువు ఇలాంటి కనీస అవసరాలు కూడా తీర్చలేక సతమతం అవుతూ ఉంటే ఒక్క ప్రక్కన బంధువులు సూటిపోటి మాటలతో బాధ పెడుతున్నారు కదా నాయనా. అయినా సరే ఎప్పటికైనా నా రక్షణ నీకు దొరుకుతుందని మీరు నమ్మకంగా ఉంటున్నారు. ఎలాగైనా సరే మరలా జీవితంలో నిలదొక్కుకోవడానికి మీరు విశ్వ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అన్నిటికంటే మీరు నమ్మకం, ధైర్యం సడలకుండా ఉన్నారు బిడ్డ. ఏదో ఒకరోజు నేను మీకు అద్భుతమైన జీవితం ఇస్తానని ఎదురు చూస్తున్నావు కదా. మీ నమ్మకం ఎప్పటికీ ఒమ్ము చేయను నాయనా. ఎందుకో తెలుసా? కష్టం వచ్చినప్పుడు ధైర్యంగా నిలబడి కుటుంబం మొత్తం కలిసిమెలిసి ఉన్నారు. ఇంట్లోని వారందరూ ఈ అప్పులను తొలగించే ప్రయత్నం చేశారు బిడ్డ. ఎందరు ఎంత విమర్శలు చేసినా కృంగిపోకుండా ఆత్మవిశ్వాసం కలిగి ఉన్నారు బిడ్డ. అదే చాలు జీవితంలో ఎదగాలంటే. ఇక మీరు నాపై ఉంచిన నమ్మకం నేను తప్పకుండా నిలబెట్టుకునే సమయం వచ్చింది కదా బిడ్డ. ఇంత సమయం తీసుకున్నందుకు నాపై కోపం పడకు.
ఇలా అప్పులన్నీ ఎలా తొలగుతాయి? మాకేమీ వ్యాపారాలు లేవు, ఉద్యోగంలో కూడా అంతగా జీతాలు పెరగవు, మరి ఇవన్నీ ఎలా జరుగుతాయి బాబా అని అంటావా? జరుగుతాయి నాయనా, జరిపిస్తాను. అలాగని నేను ఏమీ మాయలు చేసి నీ చేతికి డబ్బు మూటను ఇవ్వను. అలా నువ్వు ఆశించవు కూడా, అలా ఎవ్వరూ ఆశించకూడదు. మరి ఎలా డబ్బులు వస్తాయని అడుగుతావా? నీవే సంపాదిస్తావు ఎలా అని అనుకుంటావు కదా. నువ్వు ఒక్క పని మొదలుపెట్టి సంవత్సరం పైన అయ్యింది, నిజమే కదా నాయన. అది ఈ మధ్యనే నీకు ధనఫలాలు ఇవ్వడం మొదలుపెట్టింది. అయితే అవి చిన్న మొత్తమే వస్తున్నాయి. ఇక నుండి ఆ ధన ఫలాలు చాలా అధిక మొత్తంలో వస్తాయి బిడ్డ. వాటి ద్వారా దాదాపు అప్పులన్నీ తొలగిపోతాయి. ఆపై పిల్లలు కూడా అంది వస్తారు నాయన. నీ భర్తకు ఉద్యోగం ఉంది కనుక ఇక ఈ రోజు నుండి మంచి రోజులే నడుస్తాయి. ఇది ఎందుకు నీకు జరిగే విధంగా చెబుతున్నానో తెలుసా? నువ్వు కష్టపడి ప్రయత్నం చేస్తున్నావు కనుక దానికి ఫలితం ఈ విధంగా ఇస్తున్నానని తెలుసుకో బిడ్డ. నేను నీకు ఏమీ జాగ్రత్తలు చెప్పే పనే లేదు, ఎందుకంటే నీకు అన్నీ తెలుసు. కష్టం తొలగిన తర్వాత కూడా ఎలా ఉంటావో నీకు తెలుసు. నువ్వు నీ కుటుంబంతో సంతోషంగా ఉండాలని నా ఆశీస్సులు అందిస్తున్నాను నాయన. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.